ఈ రోజున సేవకులకి కానుకలు పంపిస్తారు, పేదోడికి ఏమీ సహాయము చేయరు. ఎక్కడైనా బైబిల్లో, ఎక్కడైనా బైబిల్లో, నాకు తెలిసినంత మటుకు మీకు తెలిసినంత మటుకు బైబిల్లో ఎక్కడైనా సరే సేవకుడికి మాత్రమే కానుక ఇవ్వండి, పేదోడికి వద్దని అన్నాడా దేవుడు? చెప్పండి. మరి ఎందుకు ఊరికి సేవకులకు పోసేస్తున్నారు? వాళ్ళు పాడు చేసేది ఎవరు? సేవకులు పాడైపోవడానికి కారణం ఎవరు? కొంతమంది విశ్వాసులు సేవకులకి బాగా ఇచ్చి సేవకుడి కాళ్ళు బంధించేస్తారు. సో సేవకుడికి వాళ్ళంటే ఏమొస్తుంది? ఫేవరిజం. బాగా కానుకలు ఇచ్చే విశ్వాసి అంటే సేవకుడికి ఎంత ఇష్టమో, ప్రయారిటీ. అనౌన్స్మెంట్లు ఆయనే చేస్తాడు, వాక్యం ఆయనే చెప్తాడు, లీడర్షిప్ ఆయనకే ఉంది. ఎందుకంటే బాగా కానుకలు ఇచ్చేవాడు, అతని జీవితం సరిగ్గా లేకపోయినా. కొంతమంది సేవకుల్ని కాళ్ళు బంధించేస్తున్నారు కానుకలు ఎక్కువ ఇచ్చి. కానుకలు ఇవ్వద్దనడం లేదు, అదే సేవకుడికి ఏం తక్కువ, తక్కువ ఉన్న సేవకుడికి ఇవ్వండి, తప్పనడం లేదు. కానీ సేవకుడి కన్నా పేదోళ్ళు చాలామంది ఉన్నారు, సరైన బట్టలు లేని విశ్వాసులు ఉన్నారు. మరి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? సేవకుడికి ఇస్తే పరలోకంలో డబుల్ బ్లెస్సింగ్ వస్తుందని దేవుడు ఎక్కడన్నాడా? అవసరతలో ఉన్నవారు నీ పొరుగువాడు అన్నాడు. నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించి. పొరుగువాడు అంటే ఎవరో పోయినసారి చెప్పడం, పొరుగువాడు అంటే పోయినసారి ఒక మాట చెప్పాను. పొరుగువాడు అంటే అర్థం చేసుకోండి, మళ్ళీ ఒకసారి మీకు జ్ఞాపకం. పొరుగువాడు అంటే మీకు తెలిసిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా అవసరతలు ఉంటే వాళ్ళు మీకు పొరుగువాడే. మీకు తెలిసిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా వాడు మీకు పొరుగువాడు. పొరుగువాడు అంటే కేవలం పక్కింటి వాడు కాదు, పొరుగువాడు అంటే నైబర్ కాదు. పొరుగువాడు అంటే మీకు తెలిసిన వాళ్ళు సహాయం కోరేవాళ్ళు. మీకు తెలిసిన వాళ్ళు విశాఖపట్నంలో ఉన్నారు, వాడు మీకు పొరుగువాడే. మీకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్లో ఎవరో అవసరంలో ఉన్నారు, వాళ్ళు మీకు పొరుగువాడే. మీకు తెలిసిన వాడు ప్రపంచంలో ఎక్కడున్నా అవసరంలో ఉన్నవాడు మీకు పొరుగువాడే. వాడికి ఏమైనా సహాయం చేయగలుగుతున్నామా? సేవకులకు దోసేస్తున్నారే చాలామంది, వీళ్ళు లక్షల కోట్లు సంపాదించేస్తున్నాడే, పేద విశ్వాసుల గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు. ఈ క్రైస్తవులకు వాక్యం అర్థం కాలేదు ఇంకా. సేవకుడికి ఇస్తే డబుల్ బ్లెస్సింగ్ వస్తుందని అన్నాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందురు. అవసరతలో ఎవరున్నా సరే సహాయం చేయాలి. వాళ్ళు సేవకుడా విశ్వాస సంబంధము లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు. ఈ వాక్యం తెగించి ఏ సేవకుడు చెప్పడు, నేను చెప్తున్నాను. సేవకులకు ఇవ్వద్దు అంటున్నాడంటే నేను చెప్తున్నాను. ఎందుకంటున్నానంటే బాగా ఉన్న సేవకులు ఉన్నారు, ఏ లోటు లేని సేవకులు ఉన్నారు. ఎందుకు అతనికి ఇచ్చేది? అతనికి ఇస్తే నీకేమైనా డబుల్ బ్లెస్సింగ్ వస్తుందని దేవుడు ఎక్కడైనా రాశాడా? కనికరం చూపించండి, పేదోడికి సహాయం చేయండి. మన సంఘంలో ఎంతోమంది బిలీవర్స్ ఉన్నారు, సరైన బట్టలు లేని వాళ్ళు అయి ఉండొచ్చు. ఏదైనా సంఘం, మన సంఘానికి వచ్చే ఒక సహోదరి సరైన చీర లేదు, ఒక బ్రదర్కి సరైన ప్యాంట్ లేదు, షర్ట్ లేదు, వాళ్ళు వేసుకునే చెప్పులు బాగాలేదు, వాళ్ళ ఇంట్లో సరైన లేవు. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచన చేసాం? సేవకుడికి దోచి పెడుతున్నాం, వాడికి బోల్డ్ ఉంది కదా, ఇంకెందుకు పెట్టాలి, అతను పాడు చేస్తున్నామే.
మరి విశ్వాసం ఎవరు పట్టించుకుంటారు? సేవకుడికే ఇవ్వమని దేవుడు బైబిల్ ఎక్కడని చెప్పాడా? లేదు, లేదు, లేదు. కనికరముగా చూపించాలి స్నేహితులారా. మీకు అవసరతలో ఎవరు కనబడినా సరే వాళ్ళకి ఇవ్వండి. మీకు అవసరతలో ఎవరు కనబడినా వాళ్ళకి ఇవ్వండి. ఎంత పేదోడు కనబడినా, చివరికి అన్యజనులు కనిపించినా సహాయం చేయండి. వాళ్ళు క్రైస్తవేతరులైనా సహాయం చేయండి. వాళ్ళు అవసరతలో ఉన్నారు, చేయండి. వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోలేని వాళ్ళే, కానీ పేదలో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు. సరైన చీరలు లేని వాళ్ళు రోడ్డు మీద అడుక్కుంటూ ఉంటారు, సరైన బట్టలు లేని వాళ్ళు రోడ్డు మీద అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు క్రైస్తవులు కాదు. సరే, వాడికి చెప్పండి, యేసు ప్రభువుని నమ్ముకో అని చెప్పండి. తర్వాత ముందు వాడికి సహాయం చేయండి. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారు. దీంట్లో ఏ డిస్క్రిమినేషన్ చూడకండి. కులాన్ని చూడొద్దు, మతాన్ని చూడొద్దు, సంఘాన్ని చూడొద్దు, డినామినేషన్ చూడొద్దు. వాడు పేదవాడు, వాడు మన సహాయానికి అర్హుడంటే ఎవరికైనా సహాయం చేయాలి, కనికరాన్ని చూపించాలి. యేసు ప్రభు అందరి ఎడ్ల కనికరాన్ని చూపించాడా? కేవలం యూదుల ఎడ్ల కనికరాన్ని చూపించాడా? అందరి ఎడ్ల చూపించాడు. అందరికీ సహాయం చేయాలి, అందరికీ సహాయం చేయాలి.